అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని శ్రీ షిరిడి సాయిబాబా మందిరంలో శ్రీ సత్యసాయిబాబా సేవా సమితి కన్వీనర్ ఎస్వి రమణ ఆధ్వర్యంలో శుక్రవారం శ్రీ సత్యసాయిబాబా శత జయంతి వేడుకలను భక్తి శ్రద్ధలతో ఘనంగా నిర్వహించారు. ముందుగా ఆలయంలో బాబాకి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. అనంతరం ఆరుగురు బ్రాహ్మణ జంటలకు వస్త్రదానాన్ని చేశారు. అలాగే పేద మహిళకు కుట్టు మిషన్ను పంపిణీ చేశారు. వంద మంది పేద మహిళలకు చీరలను పంపిణీ చేసి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కన్వీనర్ రమణ మాట్లాడుతూ, సత్యసాయి అని పలికితే అంతా మంచి జరుగుతుందని, బాబా ఎప్పుడు అందరినీ ప్రేమించు, అందరికీ సేవ చేయమని తెలుపుతూ ఉండేవారని తెలిపారు. అనంతరం గౌతమి గాయత్రి బ్రాహ్మణ సంఘం నూతన ఉపాధ్యక్షుడు కరణం సునీల్ కుమార్ని ఆలయ కమిటీ సభ్యులు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో శ్రీ సత్యసాయి బాబా కన్వీనర్ రమణ, భజన కోఆర్డినేటర్ వీరనారాయణ, సభ్యులు విశ్వనాథ్, రాజేంద్ర, సత్యనారాయణ రెడ్డి, అరుణమ్మ, వసుంధరమ్మ, భారతి, సువర్ణమ్మ, మోడల్ స్కూల్ చైర్మన్ పవన్ కుమార్ యాదవ్, భక్తులు, భక్తాదులు పెద్ద సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
వాడు పొద్దున నాకు చెప్తాడు, మీ బావ పోతున్నాడు, మీ సారు పోతున్నాడు.
సన్మానం చేస్తున్నారు కాబట్టి అది మా బాధ్యత ఆశీర్వచనం తెలిపేది. ఓం స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహిషాం గో బ్రాహ్మణ శుభస్తంతం లోకా సమస్తా సుఖినో భవంతు. ప్రీతో బ్రాహ్మణా సంతి నిర్భయ అపుత్రా పుత్రిణః సంతు పుత్రిణః సంతు పౌత్రిణః. అంటే పూర్వకాలం రాజులు ఉండేటప్పుడు మహీషుడు అనేటువంటి వాడు. ఇప్పుడు ప్రజాప్రభుత్వం కాబట్టి మనకు పరిపాలన చేసేటువంటి వాళ్ళంతా.
ఒక్క నిమిషం అమ్మయ్య, ఇది పట్టుకో అమ్మయ్య. సార్ వెనకలు ఉండాలి చూడు సార్, ఒక కవర్.
అందరికీ సాయిరాం.
జయంతి సందర్భంగా రమణ, రాజేంద్ర, పవన్ వీళ్ళు ముగ్గురు కలిసి ఒక పేద కుటుంబానికి ఆధారంగా ఉండాలనే సంకల్పంతో ఆ బాబా ఆశీస్సులతో ఈ రంగమ్మ అనే అమ్మాయికి అతని వాళ్ళ కుటుంబ సభ్యులకు ఆధారం కోసం ఒక కుట్టు మిషన్ ఇవ్వడం జరిగింది. ఆమె కూడా ఈ మిషన్ తీసుకున్న తర్వాత మీ దగ్గరికి ఎవరైనా బీద సాదా వస్తే కనుక వాళ్ళకి చూసి తీసుకొని డబ్బులు ఆ సాయిబాబా ఆశీస్సులు మీకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై సాయిరామ్.
నువ్వు స్టార్ట్ చేయనా? ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి పాదపద్మాలకు నమస్కరిస్తూ ఇచ్చట కూడా సాయి కుటుంబాలకి అందరికీ సాయిరామ్. ఈనాడు మనము స్వామి వంద సంవత్సరాల వేడుకలు జరుపుకుంటున్నాము. అలాగే గుత్తి సమితిలో కూడా ఒక ఆరు మంది ఆ, బ్రాహ్మణ జంటలకు వచ్చేసి వస్త్రదానం ఇవ్వడం జరిగింది. ఆ వంద మందికి వచ్చేసి ఆ చీరల పంపకం కూడా చేస్తున్నాము. అలాగే ఒక నిరుపేద కుటుంబం అయినటువంటి అబ్బేదొడ్డి వాస్తవురాలు గంగమ్మ, ఆమెకు వచ్చేసి కుట్టు మిషన్ ఆమె జీవనోపాధికి ఇవ్వడం కూడా జరుగుతా ఉంది. అలాగే ఇలాంటి కార్యక్రమాలు స్వామి ఎన్నో చేయాలనేటువంటి తలంపుతో మన జిల్లాలో ఆ, అనేకం జరుగుతున్నాయి. అలాగే గుత్తి సమితిలో కూడా మనము ఈనాడు ఒక నూరు మందికి వస్త్రదానము, నారాయణ సేవ కూడా ఒక నూట యాభై మందికి చేయడం కూడా జరుగుతా ఉంది. ఈ కార్యక్రమానికి మనం అందరం ఐక్యతగా స్వామి మనకు నేర్పించినటువంటి ప్రేమ, సేవ, ఈ రెండు మనము లవ్ ఆల్ సర్వాల్ దీనిని ఉద్దేశించే మనం స్వామి బోధించినాడు. ఆయన మార్గంలోనే మనం నడుచుకుంటూ అందరూ కూడా ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ఇలాంటి ఎన్నో చేసి మనము ఆయన కృపకు పాత్రులు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై సాయిరామ్.
సందర్భంగా గుత్తి సమితిలో మన శక్తానుసారం కార్యక్రమాలు నిర్వహించుకుంటున్నాము. ముఖ్యంగా స్వామి యొక్క ఆదేశాలను అనుసరించి ప్రతి ఒక్కరూ ప్రేమతత్వాన్ని మనము అభివృద్ధి పరచుకోవాలా. ప్రేమకు మించినటువంటిది ఏదీ లేదు. The hands that help are better than the lips that pray అని స్వామి ఎప్పుడు చెప్తుంటాడు. అంటే ప్రార్థించే చేతుల కన్నా సేవ చేసేటువంటి పెదవులే గొప్పవి. కాబట్టి ఎప్పుడు కూడా మనము సేవాతత్వాన్ని అవల అమలు అలవర్చుకొని ప్రతి ఒక్కరికి సేవ చేసేటువంటి భాగ్యాన్ని మనం ప్రసాదించాలని భగవాన్ సత్యసాయిబాబాను కోరుకుందాము. ఒకవేళ మనకు ఆ శక్తి లేకపోతే సేవ చేసే కార్యక్రమంలో పాల్గొన్నా కూడా మనం కూడా ధన్యజీవులు అవుతాము. నిజంగా మనము ఈ సాయి యుగంలో పుట్టిన దానికి చాలా చరితార్థులవుతున్నాం మనము.
ముఖ్యంగా స్వామి వారి యొక్క అపారమైనటువంటి కరుణ ఉంటే తప్ప మనము ఈ కార్యక్రమంలో పాల్గొనేది సాధ్యం కాదు. కాబట్టి భగవాన్ భగవాన్ సత్యసాయిబాబా వారి యొక్క అనుగ్రహం ఎల్లప్పుడూ సకల జనాల మీద ఉండాలని చెప్పి ప్రార్థిస్తూ ఓం శ్రీ సాయిరామ్.
భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి నూరు సంవత్సరాల పుట్టు పండుగ సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా నూట ఎనభై ఎనిమిది దేశాల్లో అపారమైనటువంటి భక్తి శ్రద్ధలతో స్వామివారి జయంతి ఉత్సవాలు ఎంతో వైభవంగా జరుపుకుంటూ ఉన్నారు. అందులో భాగంగా మన అనంతపురం జిల్లా గుత్తి సమితిలో స్వామివారి జన్మదిన వేడుకల్ని చేసుకోవడం జరుగుతూ ఉంది. స్వామివారు చెప్పినటువంటి ప్రధానమైనటువంటి సందేశం అందరినీ ప్రేమించండి, అందరినీ సేవించండి. స్వామి ఏం చెప్పినా కూడా తాను ఆచరించి చూపిస్తూ మనందరికీ కూడా మార్గదర్శకులైనారు. కాబట్టి స్వామివారు చూపించినటువంటి దారిలో మనకు చేతనైనంత సేవ సహాయ సహకారాలు అందిస్తూ మానవ సేవయే మాధవ సేవగా మనందరూ కూడా స్వామి చూపించిన మార్గంలో నడిచి మనందరి జీవితాలు కూడా ధన్యవంతం చేసుకొని స్వామి యొక్క ఆశీస్సులు నిండుగా మెండుగా దండిగా అందరి కుటుంబాల మీద ఉండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై సాయిరామ్.
వారి పాదపద్మలకు శతకోటి వందనం సమర్పణి సమర్పిస్తూ అందరికీ సాయిరాం. మన ఈ కార్యక్రమాల్లో స్వామి శత జయంతి సందర్భంగా మనం జరుపుకుంటున్నాము. ఇప్పుడు మనకు కూడా ఇక్కడ లక్షగృహ భజనలో నూట తొమ్మిది నూట తొమ్మిది ఇళ్లలో మన భజన కార్యక్రమం చేసుకున్నాము. అందరూ కూడా భక్తులందరూ కూడా బాగా సహకరించి ముందుకు వెళ్ళామన్నమాట. ఇంతవరకు మేము స్వామి కృప అందరికీ నిండుగా జెండుగా అందరికీ ఉండాలని చెప్పని కోరుకుంటున్నాను. సాయిరాం.